క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనంలో, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయనని మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు ప్రియులారా. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచకుండా ఇంకా లోకంలోనే జీవిస్తూ లోకాశలు జరుపుకోవాలని, లోకాశలను అనుభవించాలని, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాన్ని ఆశ్రయించి జీవాధిపతి అయినటువంటి దేవుణ్ణి, యేసు రక్షకుణ్ణి, నీ కొరకు నా కొరకు సకల మానవాళి యొక్క రక్షణ కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని త్రోసివేస్తూ, తృణీకరిస్తూ, బాధ పెడుతూ ఉన్నట్లయితే మరి అటువంటి వారిని యేసయ్య పిలుస్తున్నారు ప్రియులారా. నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనని ఆయన సెలవిస్తున్నారు. కాబట్టి ఉన్న ఫలానా మీ వద్ద నుంచి ఆయన ఏమీ ఆశించటం లేదు. మీరు ఆయనకేమి ఇవ్వలేదు, ఇవ్వని అవసరం లేదు. దేవుడు సమస్తాన్ని ఎరిగినటువంటి దేవుడు, సమస్తాన్ని కలిగినటువంటి దేవుడు, సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు, సమస్త బాధలలో ఆయన యొక్క పరలోక సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఆ బాధలన్నీ కూడా చూడకుండా దేవుని వైపు మరలుకున్నట్లయితే నీ సమస్త బాధ నుంచి, వేదన నుంచి, దుఃఖం నుంచి, కష్టం నుంచి, కన్నీటి నుంచి, అన్నిటి నుంచి విడిపించడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ఆయన నామమునందు విశ్వాసం ఉంచి దేవుని పిల్లలుగా మార్చబడి, నీతిమంతులుగా మార్చబడి, నీటి బాప్తిస్మం, అగ్ని బాప్తిస్మం అనుభవంలోనికి రావాలని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమైన మా తండ్రి, జీవాధిపతి, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని, బయటికి త్రోసివేయనని సెలవిస్తున్నావు ప్రభువా. స్తోత్రాలు, వందనాలు నాయనా. నేను నీ కృప చొప్పున నేను రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. విశ్వాసులకు ఆదరణ, హెచ్చరిక నాయనా మరి మీరు అనుగ్రహించుదురని ప్రార్థిస్తున్నాం. కృప చూపించి మీ కార్యం జరిగించండి. మీ వలె జీవించుటకు, మీలాగా జీవించుటకు మీ స్వభావాన్ని మాలోనికి నాయనా రప్పించుదురని ప్రార్థిస్తున్నాం. సహాయం దయచేయండి. ఎవరెవరు ఎట్టి బాధతో, వేదనతో, దుఃఖంతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో ఉంటున్నారో వారందరినీ కూడా విడిపించండి, విడిపించండి, విడిపించండి. విడుదల, విడుదల, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, కృప కలుగును గాక, మీ కార్యం జరుగును గాక. మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం. ప్రతి విధమైనటువంటి అపవాది అంధకార శక్తుల ప్రభావాలన్నింటినీ యేసునామములో బంధిస్తున్నాను. యేసునామములో విడుదల కలుగును గాక, కృప కలుగును గాక, కార్యం జరుగును గాక, మీ చిత్తం జరుగును గాక, మీ రాజ్యం కట్టబడును గాక.
మీ రాజ్యాన్ని కట్టేవారినిగా మార్చండి. మిమ్మల్ని ప్రేమించేవారిని లేపండి తండ్రి. తండ్రి, మీ కొరకు జీవించేవారిని లేపండి తండ్రి. సహాయం దయచేసి నడిపించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చేందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.